నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో మరోసారి ఇంటింటికి చెత్తబుట్టలను పంపిణీ చేయనున్నారు. రెండు విడతలలో మున్సిపాలిటీ పరిధిలోని అన్ని గృహాలకు వీటిని అందజేయనున్నారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఇంటింటికి చెత్తబుట్టల పంపిణీపై కథనం. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఇళ్ల నుండి చెత్తను సేకరించడానికి చెత్తబుట్టలను పంపిణీ చేయనున్నారు. తడి చెత్త, పొడి చెత్తను ఇళ్ల వద్దనే వేరు చేసేలా రెండు రకాల చెత్తబుట్టలను అందజేయనున్నారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో 50,000 నివాస గృహాలు ఉండగా తొలి విడతలో 35,000 గృహాలకు రెండు బుట్టల చొప్పున 70,000 బుట్టలను పంపిణీ చేయనున్నారు. మిగిలిన 15,000 నివాస గృహాలకు రెండవ విడతలో చెత్తబుట్టలను పంపిణీ చేయనున్నారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ యంత్రాంగం చెత్తబుట్టలను పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. చెత్తబుట్టల రాక ఇప్పటికే ప్రారంభమైంది. వచ్చిన చెత్తబుట్టలను వచ్చినట్లుగా మున్సిపల్ కార్యాలయంలో నిల్వ చేస్తున్నారు. మొదటి విడతలో పంపిణీ చేయడానికి అవసరమైనన్ని చెత్తబుట్టలు రాగానే వాటిని పంపిణీ చేసేలా మున్సిపల్ యంత్రాంగం ప్రణాళికలు రూపొందించింది. నల్గొండ పట్టణం నుండి ప్రతిరోజు పెద్ద మొత్తంలో ఉత్పత్తి అవుతున్న చెత్తను డంపింగ్ యార్డ్ వద్ద వేరు చేయడానికి ఇబ్బందికరంగా ఉండడంతో ఇళ్ల వద్దనే ప్రజలే చెత్తను వేరుచేసి ఇచ్చేలా ఇంటికి రెండు చెత్తబుట్టలను పంపిణీ చేస్తున్నారు. ఆకుపచ్చ రంగులో ఉన్న చెత్తబుట్టలో తడి చెత్తను, నీలిరంగులో ఉన్న చెత్తబుట్టలో పొడి చెత్తను వేసేలా ఇప్పటికే మున్సిపల్ యంత్రాంగం విస్తృతంగా ప్రచారం చేసింది. గతంలో ఇంటికి రెండు చొప్పున చెత్తబుట్టలు పంపిణీ చేసినప్పటికీ అవి పంపిణీ చేసి చాలా కాలం కావడంతో చాలా ఇళ్లలో చెత్తబుట్టలు లేకుండా పోయాయి. దీంతో చాలామంది ఒకే బుట్టలో తడి, పొడి చెత్తను వేసి ఇస్తుండడంతో దానిని డంపింగ్ యార్డ్ వద్ద వేరు చేయడం ఇబ్బందిగా మారడంతో మరోసారి చెత్తబుట్టలను పంపిణీ చేయాలని నిర్ణయించారు. త్వరలోనే మున్సిపాలిటీ పరిధిలోని ప్రతి ఇంటికి రెండు చెత్తబుట్టల చొప్పున పంపిణీ చేయనున్నారు. నల్గొండ మున్సిపాలిటీ అందించే చెత్తబుట్టలను ప్రజలు సద్వినియోగం చేసుకుని ఇంటి వద్దనే తడి, పొడి చెత్తను వేరుచేసి మున్సిపాలిటీ సిబ్బందికి అందజేయాలని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ కోరారు.
అందరికి నమస్కారం అండి. నల్గొండ పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి, మనకు డైలీ మనకు మార్నింగ్ టైంలో వచ్చే మన పారిశుద్ధ్య వాహనాలు ఏదైతే శానిటేషన్ వెహికల్స్ ఉంటాయో అందులో తడి చెత్త పొడి చెత్త ఇవ్వడానికి ప్రజలకు గౌరవ మంత్రి గారి ఆదేశాల మేరకు తడి చెత్త పొడి చెత్తకు సంబంధించిన గ్రీన్ అండ్ బ్లూ బకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బకెట్స్ వల్ల ప్రజలందరూ గ్రీన్ బకెట్లో తడి చెత్త, బ్లూ బకెట్లో పొడి చెత్త ఇవ్వడానికి సహకరించగలరు. సుమారు 70,000 బకెట్స్ అంటే ఇంటికి 2 బకెట్ల చొప్పున 35,000 హౌస్ హోల్డ్స్కి మనం ఈ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మనకు దాదాపు నల్గొండ పట్టణంలో 50,000 వరకు హౌస్ మనకు గృహాలు ఉండడం జరిగింది. అందులో ప్రజెంట్ మొదటి విడతలో మనం 35,000 ఇండ్లకు మన గృహాలకు ఈ డోర్ టు డోర్ సెగ్రిగేషన్ చేయడానికి మనం బ్లూ అండ్ గ్రీన్ బకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ ఈ యొక్క బకెట్స్ ఏదైతే డస్ట్బిన్స్ మున్సిపల్ వారు ఇస్తున్నారో దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు మున్సిపాలిటీ వారికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇచ్చి మనకు మున్సిపాలిటీకి సహకరించగలరని విజ్ఞప్తి.